voting గురించి తెలుసుకుందామా? నిజంగా ఎవ్వరు ఊహించని విధంగా ఓటింగ్ అయితే పడుతుంది. మనం అనుకోలేదు ఈ కంటెస్టెంట్ ఇంత ఓటింగ్ ఉంటుంది అని చెప్పేసి ఆ విధంగా జరుగుతుంది. సుమన్ శెట్టికి ఓటింగ్ అనేది పడుతుంది, అది ఫేకా రియలా అనేది కూడా మనం తెలుసుకుందాము. ఫస్ట్ టాప్ పొజిషన్లో ఉన్నది ఎవరు అంటే అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే నామినేషన్లో టార్గెట్ చేసి కామనర్స్ అందరూ గుద్ది గుద్ది పడేశారు ఒకే మనిషికి గుడ్డు చుట్టూ తిప్పేసి. ఎవరు ఆ మనిషి? అందరూ గెస్ చేసే ఉంటారు, భరణి గారండి టాప్ పొజిషన్లో ఉన్నారు. కామనర్స్ మొత్తం ఆరుగురు వెళ్ళి గుడ్డు గురించి ఆయన్ని వేధించి ఆయన ఆరుగురికి చెప్పుకోలేక లాస్ట్లో ఇరిటేట్ అయిపోయాడు ఆ మనిషి. అయినా భరణి గారైతే ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. తెలుసు కదా, ఎవరైనా ఒక మనిషిని టార్గెట్ చేస్తే ఆ మనిషికి సింపతి అనేది పెరుగుతుంది. అదే కాకుండా ఇండస్ట్రీలో భరణి గారికి మంచి పేరు కూడా ఉన్నది. అందుకని చెప్పేసి భరణి గారు ఏంటంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు ఓటింగ్లో. మనందరూ ఊహించని విధంగానే, అంటే ఫస్ట్ టైం వచ్చారు భరణి గారు ఇప్పుడు నామినేషన్లోనికి. ప్లస్ ఏంటంటే ఒకళ్ళో ఇద్దరు టార్గెట్ చేస్తుంటే నార్మల్గా నామినేట్ చేస్తుంటే బాగుండేది, కానీ అందరూ వచ్చి అతనికే చేయడం వలన ఆయన అనేది ఫస్ట్కి వచ్చారు. ఎప్పుడైనా తెలుసు కదా, కింద మనం ప్రీవియస్ ఎపిసోడ్స్ చూసుకుంటే ఎవరికైతే టార్గెట్ చేస్తారో వాళ్ళ ఓటింగ్ అనేది హైలో అనేది ఉంటుంది. అందుకని భరణి గారేమో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఇంకా సెకండ్లో ఎవరున్నారు? సుమన్ శెట్టి. అసలు అతను కంటెంట్ ఏమి ఇవ్వటం లేదు, అసలు హౌస్లో ఉన్నాడా లేదా అన్నట్టుగానే ఉంటుంది. తర్వాత జోక్స్ ఏమైనా వేస్తున్నారంటే వేయటం లేదు, జోక్స్ కూడా అంతేమి. నిన్న మాత్రం నామినేషన్లో కొంచెం మాట్లాడారు సంజనా మేడంతో, వెయ్యండి అని చెప్పేసి కొంచెం ఎక్కిరిచినట్టు అది చేసిన తర్వాత సంజనా మేడం కూడా ఏంటంటే ఓటింగ్ నామినేట్ చెయ్యాలి అన్నట్టు కొందుకు సుమన్ శెట్టి వెనక పడినట్టు కూడా అనిపించింది ఆయన. ఎందుకంటే ఫస్ట్ సిగరెట్లు ఆయన తీసేయడం, దొంగతనం చేసేయడం, తర్వాత మళ్ళీ నిన్న కూడా ఏదో తీసేశారట ఆయన వస్తువు అది. తర్వాత 9 మందిలో 8 మందే నాకు అని చెప్పేసి అంటే ఆ 8 మందిలో నేను లేను అన్న దాని మీద పాయింట్అవుట్ చేసేస్తే దానికి సుమన్ శెట్టి గారు బాగానే డిపెండ్ చేసుకున్నారు. ఆ 8లో నువ్వెందుకు కాకూడదు, నీ పేరు నేను చెప్పానా, 8లో నువ్వు లేవని చెప్పేసి చెప్పారు. తర్వాత సంజనా మేడం కూడా అలా గట్టిగా అరవకోనంటే నెమ్మదిగా వచ్చి యాక్టింగ్ చేసినట్టు చేయడం, వెయ్యండమ్మా పుయ్యండమ్మా రంగు అని చెప్పేసి అని అనడం, ఇదంతా ఓకే. కానీ ఆయన ఏంటంటే అంతగా డైలాగ్స్ అనేవి లేవు ఆయనవి, నవ్వించడం మరీ అంతగా లేదు. ప్లస్ ఆయన రోల్ కూడా ఎక్కువగా లేదు, అంత పార్టిసిపేషను లేదు దాంట్లోని. కానీ సుమన్ శెట్టి గారి ఓటింగ్ అయితే చాలా బాగా పడుతుంది, ఎందుకంటే ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నట్టుంది. తర్వాత ఆయన మీద ఒక్కటి రీల్స్ అంటే రీల్స్, కొంచెం పాటలు ఏమి వైరల్ అవుతున్నాయంటే ఆయన ఎవరైనా ఏదన్నా అంటే అది సాడ్ సాంగ్తో ప్లే చేయడము, ఇది పబ్లిక్లో అయితే ఆయనకి చాలా ఇదిగా ఉంది. ఆయనకి ఎగ్నెస్ట్గా మాట్లాడితే వెళ్ళి కొట్టేస్తారు అన్నట్టుగా ఉంది ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది. మరి ఇదేమన్నా ఫేకా అని చెప్పి డౌట్ రావచ్చు మీకు, కానీ ఇది ఫేక్ కాదు, రియలేనండి. ఎందుకంటే ఆయన ముందు కామెడియన్గా ఉన్నారు కదా, అందుకని ఆయన ఫ్యాన్స్ చాలామంది ఉండి ఉంటారు. తర్వాత ఏంటంటే ఈయన మధ్యన పిక్చర్స్ అవి మానేశారు, తర్వాత బ్యాకప్ ఇద్దామని అనుకుంటున్నారు. ఒక మంచి యాక్టరు, అతను కొంచెం సపోర్ట్ ఇస్తే ముందుకు వెళ్తారు అని చెప్పేసి ఆయనకి ఓటు అనేది వేస్తున్నారేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. కిందటి వారం ఓటింగ్ చూస్తేనే అనిపించింది, ఏంటి సుమన్ శెట్టి గారు వెళ్ళిపోతారు అనుకున్నాం కిందటి వీక్. అటువంటి ఆయన సేవ్ చేసేసి ఓటింగ్ అనేది బాగుంది. ఈసారి టాప్ 2లో ఉన్నారు ఆయన. ఓటింగ్ అయితే చాలా బాగా పడుతుంది ఓటింగ్ అనేది మాత్రం. ఆయన ఎలిమినేట్ అవ్వడమో అని చెప్పేసి అనిపిస్తుంది. కొన్ని వారాలు అయితే ఆయన కంటిన్యూ అవుతూ ఉంటాడు. ఒకవేళ ఆయన నెగిటివ్ క్రియేట్ చేసుకుని, నెగిటివిటీ క్రియేట్ చేసుకున్న తర్వాత ఏమైనా గొడవలు పడి దాంట్లో ఏమైనా ఆయన నెగిటివ్ అయితే వెళ్ళిపోవచ్చేమో కానీ లేకపోతే ఆయనకి ఓట్స్ అనేవి పడుతూనే ఉన్నాయి. ఆయన అనేది సెకండ్ ప్లేస్లోనే ఉన్నారు. ఇంకా థర్డ్ ప్లేస్ ఎవరు? బిగ్ బాస్ ఎలిమినేట్ చేసేసాడు అని చెప్పేసి చాలామంది బయట పబ్లిక్ టాక్ వస్తున్నారు కదా, ఆయనే మన హరీష్ గారు. హరీష్ గారు థర్డ్ ప్లేస్లో ఉన్నారు. ఈయనకి ఏంటంటే ఫ్యాన్స్ ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, తిట్టేవాళ్ళు ఉన్నారు, పొగిడేవాళ్ళు ఉన్నారు ఈయనకి. తర్వాత నిన్న అన్నం తినలేదు, అన్నం ఆయన ఏం చేశాడంటే పూర్తిగా తిండి మానేస్తే కొంచెం సింపతి కూడా క్రియేట్ అవుతుందని అనుకొని ఉండొచ్చు. మాట వస్తే బయట నాకున్నారు, బయట మా వైఫ్ ఉన్నది, తర్వాత ఇలా చెప్పడం ఒకటి. కిందటి సీజన్లో గుర్తున్నది నాగమణి గారు, బయట నా వైఫ్ ఉన్నది, ఆవిడికి మాట చెప్పుకోవాలి, వాళ్ళని నేనే చూసుకోవాలి అని చెప్పేసి డైలాగ్ వేసేవాడు నాగమణి కంట. అదే రోల్ కొంచెం ప్లే చేద్దామని అనుకున్నాడు హరీష్, కానీ ఫ్లాప్ అయ్యారేమో అని చెప్పేసి అనిపిస్తుంది. అంతగా అయితే వర్కౌట్ అవ్వలేదు ఆయనకి సింపతి. ఏమైనా తిండి మానేయడం వల్ల అందరు తిట్టిన వాళ్ళే, తిండి మానేసి మూలకొచ్చుంటే ఎలాగని చెప్పేసి. బయట కూడా అంతేం లేదు, బట్ ఆయన మాట్లాడే తీరు, తర్వాత ఆయన ఫైట్ చేసే విధానం అనేది చాలామందికి నచ్చి ఉండవచ్చు. అందుకని ఆయన అయితే ఎలిమినేట్ అయిపోరు. థర్డ్ ప్లేస్లో ఉంది, ఓటింగ్ అయితే పడుతూ ఉంది. ఇది ఈరోజు మార్నింగ్, అంటే ఇప్పుడు 12 గంటలు అయింది, ఇంతవరకు జరిగిన ఓటింగ్ నేను చెప్తున్నానండి. హరీష్ గారు అయితే థర్డ్ ప్లేస్లో ఉన్నారు, ఈయనైతే ఎలిమినేట్ అవ్వరు. ఇంకా ఫోర్త్ ప్లేస్లో ఎవరున్నారంటే డెమోన్ పవన్ వెళ్ళిపోతాడేమో, అసలు తన రోలు లేదు, సరిగ్గా లేదు అని అనుకున్నాం కదా. ఆ పవన్ సెకండ్ ప్లేస్లో, ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. పవన్ ఏంటంటే మరీ అంత నెగిటివ్ అవ్వట్లేదు, అందరితో కలిసి ఉంటున్నాడు. నామినేషన్ అప్పుడు మాట్లాడాలన్నప్పుడు కరెక్ట్గా పాయింట్ కూడా పర్వాలేదు, ఇదివరకు అంత కాకపోయినా పాయింట్లు అవి పెడుతున్నాడు. అయితే అందరితో మాట్లాడుతున్న పూర్తిగా నెగిటివ్ వెళ్ళిపోలేదు, అలాగని పాజిటివ్గా లేడు, నార్మల్గా న్యూట్రల్గా ఉన్నాడు. కనుక ఈయనకి కూడా ఓటింగ్ అనేది బాగానే పడుతుంది, ఎలిమినేట్ అయిపోడు. ఈ వారం అయితే సేవ్ అవుతాడు, కొన్ని వారాలు కూడా వచ్చినా సేవ్ అవుతాడనే అనిపిస్తున్నది. డెమన్ పవన్ అయితే ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు, ఈయన ఓటింగ్ పర్వాలేదు, ఓకే ఓకేగా పడుతున్నది. ఇంకా ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నది ఎవరు అంటే మనీష్ గారు. ఎక్స్పెక్ట్ చేస్తాం మనీష్ ఎప్పుడైనా ఫిఫ్త్ ప్లేస్లో ఉంటారని. ఫిఫ్త్ అని నార్మల్గా కొంచెం చెప్తాను అది కూడా. మనీష్ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. ఈయన నిన్న ఆడిన ఆ నాటకం అనేది పబ్లిక్ చాలా ఇది అనిపించింది. ఏంటంటే అంతవరకు కామనర్స్ని గలీజ్ కామనర్స్ అని, ఈ గలీజ్ కామనర్స్తో నేను ఉండనని చెప్పేసి, మీతో ఉంటానని చెప్పేసి సెలబ్రిటీస్ దగ్గరికి వచ్చి వాళ్ళతో షేర్ చేసుకుని తిండిని వాటిని ఇంకా మీ దగ్గరే పడుకుండిపోతాను, నేను ఇంక అక్కడికి వెళ్ళను అని చెప్పి చాలా డ్రామా చేసి నామినేషన్లో ఏం చేస్తాడు, ఎవరికి ఎగ్నెస్ట్గా మాట్లాడు శ్రీజ ప్రియ వాళ్ళిద్దరినీ వదిలేసి సెలబ్రిటీస్లో ఉన్న వాళ్ళనే నామినేట్ చేస్తారు. మన భరణి గారికి నామినేట్ చేస్తారు, నెక్స్ట్ రీతు కూడా నామినేట్ చేసినట్టున్నాడు. రీతుతో కూడా మంచి బాండింగ్ అది ఉన్నది, వీళ్ళిద్దరినీ నామినేట్ చేసి పడేశాడు. అందుకని ఏంటంటే మాట ఫ్లిప్ అవుతున్నారు, మాట మీద నిలబడట్లేదు. ఆయన అన్న ముందు రోజు ఏ మాట అన్నానో, గంట రోజు ఏ మాట అన్నానో అతను గుర్తుంటుందో లేదో కూడా తెలియదు. అందుకని చెప్పేసి మనీష్ గారి మీద మాత్రం ఇంప్రెషన్ పబ్లిక్ అంత బాగా లేదు. అందుకని ఆయన 5th place eliminate అయినా అయిపోవచ్చు, మరీ అంత డిఫరెన్స్ ఏం లేదు. నెక్స్ట్ పొజిషన్లో ఎవరు ఉన్నారు అని అంటే ఫ్లోరా గారా ప్రియా గారు అనుకుంటున్నారా మీరు? ప్రియా గారే ఉన్నారు 6th ప్లేస్లో. ప్రియాకైతే అస్సలు ఓటింగ్ అనేది పడట్లేదండి, ప్రియాకి అసలు ఓటింగ్ పడట్లేదు. ప్రియా నచ్చడం లేదు కూడా పబ్లిక్ అంతా, ఎందుకంటే గట్టి గట్టిగా అరవడము, ప్లస్ శ్రీజ ఏమంటే శ్రీజానే ఫాలో అయిపోవడం గుడ్డిగాని, తనకి ఒక ఓన్ ఒపీనియన్ అది ఏమీ లేదు మెయిన్. దానివల్ల కూడా కొంచెం నెగిటివ్గానే, కొంచెం అంటే ఎక్కువగానే నెగిటివ్గా ఉన్నారు. ప్రియా మీద చాలామంది హోప్స్ కూడా పెట్టుకున్నారు, చాలా బాగా ఆడుతుంది, మంచి పాయింట్తో మాట్లాడుతుంది అని చెప్పేసి. కానీ ఆ విధంగా చేయకపోవడం వల్ల ప్రియా అనేది 6th ప్లేస్లో ఉన్నది. నెక్స్ట్ 7th ప్లేస్లో ఫ్లోరా గారే ఉన్నారు. యాక్చువల్లీ కిందటి వీకే ఎలిమినేట్ అయిపోవాల్సింది, కానీ సృష్టి ఉంచి ఫ్లోరాను ఉంచారు. ఎందుకంటే ఫ్లోరా వల్ల కొంచెం కంటెంట్ ఏమైనా దొరుకుతుందేమో, ఫ్లోరా సంజన మధ్య మళ్ళీ గొడవలు అవుతాయేమో అని చెప్పేసి ఉంచడం అయితే జరిగింది. కానీ ఆవిడ వల్ల ఎటువంటి కంటెంట్ క్రియేట్ అవ్వటం లేదు. మెయిన్ ఆవిడ తెలుగు రావడం ప్రాబ్లం అయినా, ఏమైనా చెప్దామన్నా చేద్దామన్నా ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంది. వెళ్ళి హరీష్ దగ్గర కూర్చోవడం అది జరుగుతుంది. మొన్న ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత కూడా తనూజ ఫ్లోరా కొంచెం మాట్లాడుకోవడం కొంచెం పాజిటివ్గా అది ఉన్నది. బట్ ఫ్లోరా వాళ్ళకి అంటే అంత కంటెంట్ అనేది రావటం లేదు. ఇంకా ప్రియాని ఎలిమినేట్ చేసేస్తే కంటెంట్ ఉన్న కంటెంట్ కూడా పోతుందేమో అని అనుకోవచ్చు బిగ్ బాస్ గారు. ప్రియా ఫ్లోరా అయితే లాస్ట్ ఎక్కువ లేదు. నా నిజం చెప్పాలంటే మనీష్కి ప్రియాకి ఫ్లోరాకి జస్ట్ 1-1% తేడాతోనే ఉన్నారంతే. వీళ్ళ ముగ్గురులో ఎవరైనా చెక్ చేయొచ్చు. కానీ మోస్ట్ ప్రాబబ్లీ 100% ఎవరు వెళ్ళిపోతారంటే ఫ్లోరా గారే వెళ్ళిపోతారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇప్పటికీ ఈ ఓటింగ్ అయితే ఇలా ఉన్నది. మరి నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని please don't forget to subscribe. Bye bye.